అనంతపురం నగరంలోని క్యాన్ పెట్రోల్ బంక్ మరియు క్యాన్ ఫంక్షన్ హాల్ అధినేత, వైఎస్సార్సీపీ రాష్ట్ర మైనార్టీ విభాగం అధికార ప్రతినిధి షేక్ నియాజ్ అహ్మద్, ఆషిక్, అబూబకర్ ఆధ్వర్యంలో వారి తల్లిదండ్రులు మాజీ గ్రంథాలయ చైర్మన్, మాజీ మున్సిపాలిటీ వైస్ చైర్మన్, కీర్తిశేషులు హాజీ ఎస్. ఫక్రుద్దీన్ సాబ్ మరియు కీర్తిశేషురాలు హాజీ షకీనాబీ వారి వర్ధంతిల సందర్భంగా అనంతపురం నగరంలోని కమలానగర్లో ఉన్న మహిళా వృద్ధాశ్రమంలో మరియు ఆదరణ సేవా సమాజ్ ట్రస్ట్లో ఉన్న వృద్ధులకు, పిల్లలకు భోజనాలను వడ్డించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని దువా చేశారు. ఈ సందర్భంగా స్నేహితులు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా పేదలకు, బడుగు బలహీన వర్గాల వారికి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఆశ్రమాలలో చేయడం చాలా సంతోషమని, వారికి ఆ అల్లా ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, ఇలాగే ఎంతో మంది పేదలకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు వేముల నదీం, కార్పొరేటర్ రహమతుల్లా, భాష పాల్గొన్నారు.
అమ్మ అందరు నమస్కారం అమ్మా. అమ్మ, ఈరోజు అనంతపురం టౌన్ వాస్తవ్యులు గౌరవనీయులు క్యాన్ పెట్రోలియం బంక్ అలాగే క్యాన్ ఫంక్షన్ హాల్ వ్యవస్థాపకులు అల్లా సన్నిధిలో ఉన్నటువంటి గౌరవనీయులు హాజీ ఎస్ ఫక్రుద్దీన్ సాబ్ గారు, వీరు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్గా కూడా పనిచేసి ఉన్నారు. మరి వీరి ధర్మపత్ని శ్రీమతి హాజీ షకీనాబీ గారు మరియు వీరి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి నేడు గౌరవనీయులు హాజీ ఎస్ ఫక్రుద్దీన్ సాబ్ గారు అలాగే హాజీ షకీనాబీ దంపతుల పేరు మీద మన హోం నందు అన్నదాన సేవని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారి కుటుంబ సభ్యులు, వారి కుమారులు ఆషిక్ గారు, అలాగే నియాజ్ గారు, అలాగే మనవడు అబూబకర్ గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి నేడు అనంతపురం పట్టణంలోని ఆజాద్ నగర్లో ఉన్నటువంటి మన ఆదరణ సేవా హోం నందు గౌరవనీయులు హాజీ ఫక్రుద్దీన్ సాబ్ గారు అలాగే హాజీ షకీనాబీ దంపతుల పేరు మీద అన్నదాన సేవని ఏర్పాటు చేస్తున్నారు. ఆ అల్లా యొక్క కృపాకటాక్షాలు వీరి కుటుంబ సభ్యుల పట్ల ఎల్లప్పుడూ ఉండాలని, ఆ భగవంతుడు వీరి కుటుంబ సభ్యుల పట్ల నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలతో దీవించాలని, అలాగే వీరు నిర్వహిస్తున్నటువంటి క్యాన్ పెట్రోలియం బంక్ అలాగే క్యాన్ ఫంక్షన్ హాల్ కూడా మరింత లాభసాటిగా వీరి వ్యాపార అభివృద్ధి జరిగి ఎంతోమంది పేదలకు అలాగే అక్కడ పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఉపాధి అలాగే లభిస్తూ వారందరూ కూడా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గతంలో కూడా క్యాన్ పెట్రోలియం బంక్ వ్యవస్థాపకులు అలాగే క్యాన్ ఫంక్షన్ హాల్ నిర్వాహకులు మనకు ఎలక్ట్రిక్ ఒక గీజర్ని కూడా అందించడం జరిగింది. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అన్నదాన సేవని కూడా వారు ఇక్కడ మన హోం నందు ఏర్పాటు చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరి పట్ల అల్లా యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చి ఆ అన్నదాన సేవని ఏర్పాటు చేస్తున్నటువంటి వారి శ్రేయోభిలాషులు, బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నదాన సేవని ప్రారంభిస్తున్నాం. ధన్యవాదాలు.
వబరకాతుహు. అందరికీ నమస్కారం.
ముఖ్యంగా ఈరోజు ఆదరణ సేవా సమితి కార్యక్రమంలో ఇక్కడ చాలామంది ముసలి వాళ్ళు అయితేమి, అలాగే పిల్లోళ్ళు కూడా, పెద్దోళ్ళు వాళ్ళందరూ మంచి సేవా కార్యక్రమం వీళ్ళు కూడా ఒక 6 ఏండ్ల నుంచి నడుపుతున్నారు. ఇటువంటి ఈ సేవా కార్యక్రమంలో మన అనంతపూర్ అర్బన్ షేక్ నియాజ్ అహ్మద్ గారు, YSR Congress party minority cell general secretary వారు, వార అన్నగారు ఆషిక్ అన్న, అలాగే మనవడు అబూబక్కర్, వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళ నాన్న ఎక్స్ మున్సిపల్ చైర్మన్ అల్హాజ్ ఫక్రుద్దీన్ సాబ్, అలాగే వాళ్ళ అమ్మగారు షకీనా బి, అలాగే వాళ్ళకి ఈరోజు 5 ఏళ్ళు పూర్తి అయ్యడం జరిగింది కాబట్టి వాళ్ళకి ఈ చేసే ఈ సేవ ఇది మంచిది, వాళ్ళకి జరగాలనేసి ఈ కార్యక్రమం చేయడం ఇది చాలా మంచిది. ఇంకోటి, గతంలో కూడా ఈ సేవ వాళ్ళు ఏ గీజర్ మనకు అవసరం ఉందంటే మన నియాజ్ అన్న గారు ఇమీడియట్గా ఆ గీజర్ కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ఈరోజు ఇదే కాదు, వాళ్ళు ఎప్పుడూ ఏ సేవా కార్యక్రమంలో అయినా కానీ ఏ దాంట్లో కానీ ఎవరైనా వచ్చి ఫలానా నాకు కావాలని అడిగితే 4 అడుగులు ముందుకు వచ్చి సరే నేను మీకున్నాను, మీరు ఏం భయపడద్దండి అని చెప్పి ముందుకు వచ్చి చేసే గుణం, చేసే ధైర్యము, అలాగే ఆ దేవుడు ఆ ఆశీష అల్లాతో నేను ఇదే కోరుకుంటున్నాను. ఎప్పుడు వీళ్ళకి ఏ దిష్టి తగులుకోకుండా, ఎవరు ఏది జరగకుండా మంచి జరగాల. రేపు పొద్దున రాజకీయంగా కానీ, రేపు పొద్దున వ్యాపారస్తులు కానీ దేవుడు మంచి జరిగి ఆరోగ్యాలతో బాగుండాలనేసి నేను కోరుకుంటూ నమస్కారం.
ఆదరణ సేవా హోంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపించాము. మా నియాజ్ అహ్మద్ గారు వాళ్ళ తండ్రి వాళ్ళ అమ్మగారు స్వర్గీయులు 5 సంవత్సరాలు అయినందున ఈరోజు ఓల్డేజ్ హోమ్లో వచ్చేసి అన్నదాన కార్యక్రమం చేశారు వాళ్ళ పేరు మీద. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమం ఎన్నో గతంలో కూడా చేశారు. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమము. ఈ ఆదరణ హోమ్స్ మేము ఆల్రెడీ ఆర్ఓ రోడ్లో కూడా కరోనా టైంలో చాలా సాయం చేసినారు. ప్రతి సందు సందు తిరిగి ప్రతి ఇంటికి కూడా మేము ఆ రోజు చేసినాము. ఈ సంస్థ చాలా మెచ్చుకోదగిన సంస్థ. అలాగే ఈరోజు మా పెద్దోళ్ళు స్వర్గీస్తులైనారు, వాళ్ళ పేరు మీద అన్నదానం కార్యక్రమం చేయించినాం కాబట్టి సంతోషంగా ఈరోజు భావిస్తున్నాం.